Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Potuluri Veerabrahmendra Swami జీవితంలో ఎన్నో మహిమలు జరిగినట్టు చెబుతారు. సృష్టి మొత్తం కాలమాధీనంలోనే ఉంటుంది. కేవలం మహాజ్ఞానులు, యోగులకు మాత్రమే కాలపురుషుని గురించి జ్ఞానం ఉంటుంది. అటువంటి యోగి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అందువల్లే ఆయన చెప్పిన కాలజ్ఞానం ఇప్పటికీ అత్యధికులు అనుసరణీయంగా ఉంటుంది. కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగినవి, జరగబోయేవేంటో తెలుసుకుందాం. ముందుగా ఆయన చెప్పిందేంటో తెలుసుకుందాం. ఆయన కాశీపట్నం నలభై రోజులు పాడుపడుతుందని చెప్పారు. అవును, పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పన్నెండు మధ్య గంగా నదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. అదే సమయంలో కలరా ఆ ప్రాంతాన్ని వ్యాపించింది. దీనివల్ల కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించేందుకు భక్తులెవ్వరూ వెళ్ళలేదు. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. అవును, ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాలు భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు. తెర మీది బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ప్రస్తుతం సినీ నటులు రాజకీయంలోకి చాలా ఎక్కువగా రావటం జరుగుతుంది. తమిళనాడు సీఎం జయలలిత కూడా మాజీ నటే. అలాగే మన మాజీ సీఎం ఎన్టీ రామారావు కూడా సినీ రంగం నుంచి వచ్చిన వారే. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు మన భారతదేశంలో రాజుల పాలన ఎక్కడా లేదు. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. ప్రస్తుతం ప్రతిరోజు ఏదో విమాన ప్రమాదం జరుగుతుంది. ఈ కారణంగా ఎంతో మంది మరణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. ఇది మనకు తెలిసిందే. ప్రస్తుత జనాభా సంఖ్య విపరీతంగా పెరిగింది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పటి వరకు తెలియదు కానీ వందేళ్ల క్రితం కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా అగ్రహారాలు లేవు. హైదరాబాద్ లో ముస్లింలు, హిందువులు ఒకరినొకరు నరుక్కొని చనిపోతారని చెప్పారు. అవును, పదిహేనేళ్ల క్రితం వరకు కూడా హైదరాబాద్ లో మత కల్లోలాలు, అది కూడా కేవలం ముస్లింలు హిందువుల మధ్య మాత్రమే జరిగేవి. దైవస్థలాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయి. దేవతల విగ్రహం దొంగలించబడతాయి. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో చోరీ జరిగింది. ఇటీవల ఎన్నో జరుగుతున్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు అని చెప్పారు. అవును, ఎన్ని రకాల యంత్రాలు వచ్చినా చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషులను పుట్టించే యంత్రం ఇప్పటి వరకు కనుక్కోలేకపోయారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురవుతారు. మనుషులు వావి వరుసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానం. రాజులు తన ధర్మాన్ని మరిచి విందులు వినోదాల్లో మునిగి ధర్మభ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కూడా కోపం వస్తుంది. వివిధ ధర్మాల వారు తమ ధర్మాన్ని మరిచి ఇతర ధర్మాలు ఆచరించి నాశనమవుతారు. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు వ్యాపిస్తుంది. వావి వరుసలు, గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకుని, కొడుకు తండ్రిని దూషిస్తారు.
జనాల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనాలు చచ్చిపోతారు. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకరమైన కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. మత కల్లోలాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామ పట్టణాల్లోకి ప్రవేశించి మనుషులను చంపుతాయి. నీళ్లలో దీపాలు వెలుగుతాయి. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారు. మాచర్లలో రాజులంతా ఓ స్త్రీ వల్ల కలహించుకొని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి హేతువవుతాయి. ఒకరి భార్యను ఇంకొకరు వశపరుచుకొని స్త్రీ పురుషులందరూ కామపిశాచులవుతారు. ఐదు వేల ఏళ్ల తర్వాత కాశీలో గంగా కనిపించకుండా మాయమైపోతుంది. ఎంతో మంది మార్బలం ఉన్న రాజులు నాశనమవుతారు. గ్రామంలో చోరీలు పెరుగుతాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్లు, నిలబడ్డవారు నిలబడ్డట్టు మరణిస్తారు. రాత్రింబవలు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చస్తున్నామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఓ ముసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలోకి దూరి ఎనిమిది రోజులు మేకలా అరిసి మాయమైపోతుంది. విషవాయు కుట్టినప్పుడు శివుడి కంట నీరు కారుతుంది. గ్రామాల్లో పట్టణాల్లో నెత్తుటి వాన కురుస్తుంది. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. విచిత్రమైన ఈ చెట్టు ఒకటి పుట్టి రాత్రులు పడుకొని పగలు నిలబడుతుంది. అలా ఏడెనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. అదే మొదలు దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. ఈ కలియుగంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. అదృతనామ సంవత్సరంలో అనేక ఊర్లలో రూపాయికి చిడిగడు బియ్యం అమ్ముతారు. జనాలు అరిచి అరిచి చనిపోతారు. కలియుగం ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి గారిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవ్వరూ మిగలరు. ఆ వంశానికి ఆస్తి అయిన గోవుల్లో ఒక్క గోవు కూడా మిగలదు. పద్నాలుగు నగరాలను జల ప్రవాహం ముంచెత్తుతాయి. నాలుగు వర్ణాల వారు గతి తప్పి నడుస్తారు. దేశంలో పెద్ద పొగమంచు కప్పుకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకొని మరణిస్తారు. కోటి దూపాటిలో కుచ్చోళ్ల కోటలో కోడి మాట్లాడుతుంది. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాలు మాత్రమే మిగులుతాయి. ఉత్తర దేశంలో ఉత్తమ బేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలే ఆకాశం నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురిచి అందులో కొందరు మరణిస్తారు. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున ఐదు తలలు ఉన్న మేకపోతు పుడుతుంది. బనగానపల్లెలో వేప చెట్టుకు చామంతి పూలు పూస్తాయి. గోలుకొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్నం ఏలుతారు. మహానది మరుగున మహిమలు పుడతాయి. కంచి కామాక్షమ్మ కనుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తర్వాతే వందలాది మంది మరణిస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, ఇవే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అతని కాలజ్ఞానంలో వివరించిన విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.